పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతికి ముఖద్వారంగా ఉన్న రేణిగుంట ఆర్టీసీ బస్టాండులో నిత్యం వేలాది మంది తిరుమల యాత్రికులు, ప్రయాణికులు సంచరిస్తుంటారు. రేణిగుంట రైల్వే స్టేషన్కు సమీపంలో ఉన్న బస్టాండులో నిత్యం రద్దీగా ఉంటుంది. అయితే గత ఆరు నెలలుగా బస్టాండులో మరుగుదొడ్లు మూసివేయడంతో మహిళా ప్రయాణికులు, యాత్రికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరుగుదొడ్లు మూతవేయడంతో బస్టాండు ప్రాంగణంలో ప్రయాణికులు అత్యవసరమై రోత చేస్తున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతోందని పలువురు వాపోతున్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న మహిళా ఓదార్పు సంఘం అధ్యక్షురాలు పూమణి రేణిగుంట బస్టాండును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల క్రితం బస్టాండు వద్ద మహిళా ఓదార్పు సంఘం ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టి బస్టాండులో మరుగుదొడ్లను నిర్మించే విధంగా ఒత్తిడి తెచ్చినట్లు తెలిపారు. ప్రస్తుతం ఆరు నెలల నుంచి ఆర్టీసీ అధికారులు మరుగుదొడ్లను మూసివేయడం బాధాకరమన్నారు. బస్టాండులో మరుగుదొడ్లు లేకపోవడంతో బహిరంగ ప్రదేశాల్లో మూత్ర మల విసర్జన చేయడంతో ఆ ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతుందని మండిపడ్డారు. వెంటనే అధికారులు స్పందించి మరుగుదొడ్లు పునఃప్రారంభించకపోతే మహిళలతో కలిసి మళ్లీ నిరసన దీక్షలు చేపడతామని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హేమ, సుభద్రమ్మ, ఎన్జే విక్టర్ తదితరులు పాల్గొన్నారు.
గత చాలా రోజులకు పదహైదు సంవత్సరాలకు ముందుగా ఈ రేణిగుంట మండలంలో మరుగుదొడ్లు లేదనేసి మేము దీన్ని పెద్దగా మహిళలందరూ కలిసి ఒక ఉద్యమం చేసినాము. ఉద్యమం చేసి పదహైదు రోజులుగా మేము బస్టాండ్లో గాంధీ బొమ్మ కాడ నిరాహార దీక్షలో కూర్చొని ఈ రేణిగుంట మండలంలో అభివృద్ధి చెందిన మండలము, అలా కాకుండా యాత్రికులు రైల్వే స్టేషన్లు కానీ బస్సు వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ ఇక్కడ చాలామంది యాత్రికులు తిరిగే ప్రాంతం మన రేణిగుంట మండలం అంటే ఇక్కడే జంక్షన్ ఇది. ట్రైన్ కానీ బస్ స్టాండ్లో ఇది మనకి వసతి లేకుండా ఉండడం వల్ల మేము దీన్ని పదహైదు రోజులుగా నిరాహార దీక్ష ఫైట్ చేశాము ఆర్టీసీ డిపో వాళ్ళ మీద.
వస్తుంది. కొంచెం ఫోకస్.
వాళ్ళు సహకరించి దీనిపైన స్పందించి వాళ్ళు భూమి పూజ చేసినంత వరకు మేము నిరాహార దీక్ష చేశాం. ఈ ఆర్టీసీ బస్టాండ్లో మరుగుదొడ్ల గురించి స్పందించినారు, కట్టించడం కూడా జరిగింది. అప్పుడే మేము నిరాహార దీక్షని ఎత్తడం జరిగింది. ఆ విధంగా మేము పోరాటం చేసి కష్టపడి మన రేణిగుంట మండల్ బస్టాండ్లో మరుగుదొడ్లు లేదనేసి ఒక ఉద్దేశంతో మేము ఎంత కష్టపడి మేము తీసుకొని దీన్ని కట్టిస్తే ఇప్పుడు డిపో వాళ్ళు దీన్ని కాంట్రాక్టులకు ఇచ్చి ఇది మాకు లాస్ వచ్చిందనేసి దీన్ని మూసివేయడము ఎంతవరకు న్యాయము? ఇది ప్రజలకి సంబంధించిన విషయము, అత్యవసరము. ఆడవాళ్ళకి మగవాళ్ళకి అనే తేడా లేకుండా అత్యవసరాలకి లేని సమాజం మనది. రేణిగుంట మండలం అంటే ఇక్కడ ఒక జంక్షన్, రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఆటో స్టేషన్ కానీ అన్నిటికీ సెంటర్ మనకి అత్యవసరం సౌకర్యం కూడా మనం కలిగించలేదంటే ఆర్టీసీ వాళ్ళు ఏమి దీనిపైన స్పందన? లాస్ వచ్చిందంటే ఇది ఒకటేనా? లాస్ వస్తే వేరే మార్గం లేదా? దీనికైనా మనం బస్ స్టాండ్లో మనం కట్టించింది దీన్ని ఆరు నెలలుగా దీన్ని లాక్ చేయడము ఏమాత్రం న్యాయము? చుట్టూ చూస్తూ ఉంటే మూత్ర విసర్జన కానీ మలమూత్రం కానీ అన్నీ కానీ బయటే గలీజ్ చేసి జనాలు యాత్రికులు కానీ ప్రయాణికులు కూడా వచ్చి నిలబడేదానికి కూడా అవకాశం లేకుండా చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఇదే విధంగా మన మండల నాయకులు కూడా, కానీ వాళ్ళు కొంతమంది నాయకులకు మేము ఈ దృష్టికి తీసుకోపోతే ఇది ఆర్టీసీ డిపో వాళ్ళది మనకి సంబంధం లేదంటున్నారు. అయినా కానీ వాళ్ళ దృష్టికైనా కూడా మన రాజకీయ నాయకులు దాన్ని తీసుకోపోయి మన సమస్యల్ని, మన రేణిగుంట సమస్యల్ని మన నాయకులు కూడా బాధ్యత తీసుకొని ఆ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత అయితే ఉంది. వాళ్ళు చూడడం లేదు. మన రోజు నిత్యం తిరిగే ప్లేస్ కాబట్టి మనకు తెలుస్తుంది. ఇది డిపో దృష్టికి తీసుకొని పోయి వాళ్ళు కూడా మనకి సహకరించి ఈ పని చేసి ఉండొచ్చు. ఇప్పుడైనా కూడా మీరు స్పందించి దీన్ని ఆర్టీసీ డిపో దృష్టికి చెప్పి మీరు కూడా సహకరించి మనకి మళ్ళా దీన్ని పునరుద్ధరణ చేసి ఓపెన్ చేసి దీన్ని చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చేయలేని పక్షంలో ఇది అలాగే ఉంటే మేము మహిళా మండలి లీడర్గా నేను చెప్తున్నాను, ఆర్టీసీ వాళ్ళకి ఈ బీగాలు పగలగొట్టి మా సంఘం ద్వారాగా మేమే నడిపించుకుంటామని కూడా మిమ్మల్ని కోరుతున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.